హాయ్ అండి, నేను మీ Ramana. Welcome to my channel. ఈరోజు ఎప్పుడు తినే ఎగ్ ఫ్రైడ్ రైస్ కాకుండా పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పన్నీర్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు పన్నీరు, స్వీట్ కార్ను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి. కావాల్సిన పదార్థాలు చూసేసాం కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఇదే నెయ్యిలో మరో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. అంటే చెక్క, లవంగం, షాజీరా, ఇలాచి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయ, ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ అన్నీ మనం కట్ చేసుకుని వేసుకోవాలండి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేయించుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఈ సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి వేసుకుంటే మనకి మధ్య మధ్యలో పంటికి బాగా తగులుతుందండి. అల్లం వెల్లుల్లి కొంచెం మగ్గిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం మరో నిమిషం పాటు వేయించేసుకొని ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు అన్నీ వేసి మధ్యలో జీడిపప్పు కూడా వేసుకోండి. అన్నీ వేసి మరో రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇలా వేగిపోయిన దానిలో కొంచెం మీ రుచికి సరిపడినంత ఉప్పు, అంటే నేను ఎక్కువ రైస్ కలుపుతున్నా కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వేసానండి. మీరు మీరు రైస్ ఎలా కలిపితే అలా కొంచెం తక్కువగా వేసుకోండి, మీ స్టే టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసి కలిపేసుకున్న తర్వాత ఇందులో స్వీట్ కార్న్ వేసుకోండి. స్వీట్ కార్న్ వేస్తే పిల్లలకి చాలా ఇష్టం అండి, అందుకే కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా. స్వీట్ కార్న్ వేసి కలిపేసుకోవాలండి. మరో ఒక నిమిషం పాటు అలా కలిపేసుకొని ఇందులో పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని కలిపేసుకోవాలండి. మరో రెండు నిమిషాల పాటు అలా ఆయిల్లో వేయించేసుకుందాం. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ కార్న్, పన్నీర్, మధ్యలో బీన్స్, క్యారెట్ హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా వేయించుకున్న తర్వాత దీనిలో కొంచెం మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ అనుకోండి, టీ స్పూన్ మిరియాల పొడి. దాని తర్వాత మరో టీ స్పూన్ రైస్ మసాలా కూడా వేసి కలిపేసుకోండి. కొంచెం సోయా సాస్ వేసుకోండి. సాస్ వేసిన తర్వాత కలిపేసుకొని ఇప్పుడు రైస్ వేసి కలుపుకోవాలండి. రైస్ వేసి కలిపేసుకొని మరో రెండు నిమిషాల పాటు అలానే ఉంచేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. Thanks for watching అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ చాలా యమ్మీ అండ్ చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.